Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
రహదారి నియమ నిబంధనలు డ్రైవర్లు తప్పక పాటించాలని రిటైర్డ్ జిల్లా అంధత్వ నివారణ అధికారి, కంటి వైద్య నిపుణులు సంగారపు నరసింహులు తెలిపారు. ఈ సందర్భంగా వారు తమ మధు కంటి వైద్యశాలలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలకు విధి నిర్ణయం కాదని తెలిపారు. తన క్లినిక్లో ఈ నెల పదహారు నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ వాహన డ్రైవర్లకు ఉచిత కంటి వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మానవ తప్పిదాల వల్లనే నేడు ప్రమాదాలు జరుగుతూ ఎంతో మంది ప్రాణాలను కోల్పోతున్నారని తెలిపారు. రోడ్డు ప్రమాదాల వల్ల జరిగే మరణాలు జబ్బులతో వచ్చే మరణాలతో పోటీ పడుతున్నాయని, ప్రమాదాల మరణ శాతం అధికంగా ఉంటుందని, తగ్గించాల్సిన అవసరం అందరిపైన ఉందని తెలిపారు. ప్రమాదం జరిగిన గంటలోపు చికిత్స సౌకర్యం కలిగిస్తే చాలా మరణాలను నివారించే అవకాశం ఉందని తెలిపారు. ప్రతి వాహనదారుడు మద్యం సేవించి నడపడం, నిద్రమత్తులో వాహనం నడపడం వలన ప్రమాదాలతో పాటు ప్రాణాలు పోయే అవకాశం ఉంటుందని తెలిపారు. ప్రతి వాహన డ్రైవర్కు దృష్టిలోపం ఉంటుందని, కంటిలో శుక్లము బట్టకు తెరకట్టినట్లు అగుపిస్తుందని, కావున వాహన చోదకులు విధిగా కంటి పరీక్షలతో కూడిన వైద్య పరీక్షలు తప్పనిసరిగా చేయించుకోవాలని వారు తెలిపారు.
డాక్టర్ నరసింహులు, జిల్లా అంధత్వ నివారణ అధికారి, రిటైర్డ్, మధు కంటి ఆసుపత్రి, ధర్మవరం. ప్రస్తుతం మన రాష్ట్రంలో జాతీయ రోడ్డు రోడ్డు భద్రతా వారోత్సవాలు జనవరి పదహారు నుండి ఫిబ్రవరి పదహైదు వరకు నిర్వహించబడుతున్నాయి. దీన్ని రోడ్డు భద్రతా వారోత్సవాలు అనే దానికంటే కూడా ప్రయాణ భద్రతా వారోత్సవాలు అనడం సమంజసం. ప్రయాణంలో భద్రత. ఇప్పుడు చాలా మటుకు ప్రమాదము అనగానే విధి ప్రేరితము, విధి నిర్ణయము అంటారు. కానీ ఇది చాలా తప్పు. చాలా ప్రమాదాల్లో మానవ తప్పిదమే కారణమవుతుంది. ఎక్కడో లోపం, మన దీంట్లో మనిషిలోనే లోపంతోనే ప్రమాదాలు జరుగుతున్నాయి. దురదృష్టం ఏమిటంటే ప్రమాదముల వలన జరిగే మరణాలు జబ్బులతో జరిగే మరణాలతో పోటీ పడుతున్నాయి. మరణాల్లో చాలా శాతం ప్రమాదాల బారిన పడి మరణిస్తున్నారు. మనం రోజు పత్ వార్తాపత్రికలు తిరగేస్తే చాలామంది ప్రమాదాల వలన మరణించినట్లు మనకు తేలుతూ ఉంది. కాబట్టి ఈ ప్రమాదాలను నివారించాల్సిన అవసరం ఉంది. ప్రమాదాల వలన జరిగే మరణాలను తగ్గించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఈ నేపథ్యంలో మనకు జాతీయ రహదారుల్లో ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక చోట ట్రామా కేర్ సెంటర్, అంటే ప్రమాద బాధితులకు చికిత్సా సౌకర్యాలు కలగజేయాలనేది కేంద్ర ప్రభుత్వ నిర్ణయం. ఎందుకంటే ప్రమాదంలో ప్రమాదం జరిగిన తర్వాత గంట లోపల ప్రమాద బాధితులకు చికిత్స జరిగితే వాళ్ళు ప్రాణాల నుండి బయటపడే అవకాశం ఉంది. ఆలస్యం జరిగితే మరణం సంభవించే అవకాశం ఉంది. తర్వాత ఇంకొక విషయం ఏమంటే, ప్రమాదం జరిగిన తర్వాత ప్రమాద బాధితులు నిర్లక్ష్యానికి గురి అవుతున్నారు. దారుండి పోయే వాళ్ళు దురదృష్టం ఏమంటే సెల్ ఫోన్లో ఫోటోలు బంధిస్తున్నారు, కానీ వారిని గురించిన శ్రద్ధ తీసుకునే దానికి భయపడుతున్నారు, మనకెందుకులే అని వదిలేస్తున్నారు. ఆ విధంగా కాకుండా వారిని గుర్తించి ఆ ప్రమాదాన్ని గురించి తెలియజేస్తే, వారిని చికిత్సా సౌకర్యం కలిగేదానికి కృషి చేస్తే వారికి కేంద్ర ప్రభుత్వం వారు ఐదు వేలు బహుమానం ఇస్తున్నారు. ఇది గుడ్ సమారిటన్ స్కీమ్ అని. దీనివలన మరి వాళ్ళు నిర్లక్ష్యం కాకుండా ఉంటారు అనేది ఒకటి. రెండు, ఒకటేమంటే గోల్డెన్ అవర్ ట్రీట్మెంట్, ప్రమాద బాధితులకు మొదటి గంటలో చికిత్స కావడము, తర్వాత వారు సకాలంలో వైద్య సౌకర్యాన్ని పొందేటట్లు చేయడము ముఖ్యమైన విషయం. తర్వాత ప్రమాద బాధితులు ప్రభుత్వ ఆసుపత్రిలో కానీ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కానీ ఉచితంగానే చికిత్స పొందే సౌకర్యము కేంద్ర ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ప్రమాద బాధితులకు ఉచిత చికిత్సా సౌకర్యము కేంద్ర ప్రభుత్వం తరఫున కల్పించబడుతుంది. తర్వాత ప్రమాదాలకు ముఖ్యమైనటువంటి కారణాలు, మొట్టమొదట అంటే మానవ తప్పిదమే ఏ విధంగా కారణమవుతుంది అంటే రహదారి నియమాలను పాటించకపోవడము. మనం ఏదైనా ఒకటి చేస్తుంటే ఆ నియమాలు పాటించాలి. ఒక ఆట ఆడుతూ ఉంటే ఆట యొక్క నియమాలు పాటించాలి. నువ్వు డ్రైవర్ అయిన తర్వాత తప్పకుండా రహదారి నియమాలు పాటించాలి. ఆ నియమాలు పాటించకపోతే మనము ఇబ్బందికి గురేదానికి అవకాశం ఉంది. అంటే డ్రైవర్ ప్రమాదంలో పడ్డమే కాకుండా డ్రైవర్ను అనుసరించి మిగతా ప్రయాణికులు కూడా ప్రమాదానికి గురి అయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అత్యధిక ప్రమాదాలకు కారణము స్పీడింగ్, అంటే అధిక స్పీడు, అధిక ప్రమాదం. ఏమైనా కానీ మనము అంటే రకరకాల కారణాల వలన స్పీడ్ పెంచకూడదు. ఆ రహదారిని బట్టి మనము స్పీడు నియంత్రణ జరగాల. తర్వాత ఓవర్టేకింగ్, ఇది కూడా ఈ రేస్ కాదు, ఇది మనం రేసులో లేం. మనం ఎంతోమందితో మనం కలిసి ప్రయాణం చేస్తున్నాం కాబట్టి అంటే జాగ్రత్తగా ఓవర్టేక్ చేయాలి. ఓవర్టేక్ చేసేటప్పుడు చాలా ప్రమాదాలు overtaking and speeding, speed overtaking వలన ప్రమాదాలు జరుగుతున్నాయి. తర్వాత ధ్యాస, మనకు ఎంతసేపు ఉన్నా కానీ మనము చక్రం ముందు కూర్చుంటే చక్రధారి శ్రీకృష్ణుడు చక్రం పట్టుకున్నాడు, మనం చక్రం పట్టుకున్నాం. ఆ చక్రం ముందు ఉండేటప్పుడు మన ధ్యాస అంతా కూడా మన పని పట్లనే ఉండాలా, వేరే ధ్యాస ఉండకూడదు. తర్వాత ఇంకొకటి ఏమంటే ఇప్పుడు కాలంలో సెల్ ఫోను పట్టుకొని ఎప్పుడు కానీ సెల్ ఫోన్ను ప్రయాణంలో నీకు అత్యవసరమైతే పక్కన నిలుపుకొని సెల్ ఫోన్లో మాట్లాడాలి, కానీ డ్రైవింగ్ చేస్తూ సెల్ ఫోను మాట్లాడకూడదు. తప్పకుండా నువ్వు డ్రైవర్ సీట్లో కూర్చుంటేనే సీట్ బెల్ట్ వేసుకోవాలా, మిగతా ప్రయాణికులు కూడా సీట్ బెల్ట్ వేసుకోవాలా. మరి టూ వీలర్లో అయితే హెల్మెట్ పెట్టుకోవాలా. ఇది వాళ్ళను ప్రమాదంలో నుండి కాపాడేదానికి కాకుండా మిగతా వాళ్ళను కూడా కాపాడేదానికి అవకాశం ఉంది. తర్వాత మత్తు పదార్థం సేవించి డ్రైవింగ్ చేయరాదు ఎట్టి పరిస్థితుల్లోనూ. నువ్వు తాగినావనుకోవద్దు, చక్రం ముందు కూర్చోవద్దు. చక్రం ముందు కూర్చుంటే పవిత్రంగా కూర్చోవాలి. అంటే నువ్వు అదే చక్రం ముందు కూర్చున్నావంటే ఒకే ధ్యాస, ఒకటే ఆలోచన, ఇంకా మిగతా ఇది ఉండకూడదు. శారీరకంగా కూడా మత్తు పదార్థం సేవిస్తే నీవు డైవర్షన్ అయిపోయి ప్రమాదానికి కారణమవుతుంది. తర్వాత నిద్రమత్తులో ప్రయాణం చేయరాదు. అర్లీ మార్నింగ్ అవర్స్లో చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి అనేది రికార్డు. దానికి కారణం నిద్రమత్తు. మీరు గమనించినారో లేదో.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.